Chennai నుంగంబాకంలోని శ్రీ వెంకటేశ్వర తెలుగు ప్రాథమిక పాఠశాలలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఆదివారం ఘనంగా జరుపుకున్నారు. పాఠశాల కరస్పాండెంట్ రామకృష్ణ, ఉపాధ్యక్షులు Chukka Vijayalakshmi, V N Harinath, treasurer G V Ramana, committee సభ్యులు బద్రీనారాయణ, సురేంద్ర కుమార్ సమక్షంలో నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఐకాస్ technology private limited director C Shobharaja పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ఇందులో పాఠశాల హెచ్ఎం మోహన్, ఉపాధ్యాయులు హేమావతి, విజయ, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. విద్యార్థులకు దాతలు లావణ్య, యుఎస్ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్ సువర్ణలక్ష్మి, నటి రాజసులోచన కుమార్తె దేవి కృష్ణలు సహాయకాలను, స్టేషనరీ వస్తువులను బహుకరించారు. ఈ సందర్భంగా శోభారాజా మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర తెలుగు ప్రాథమిక పాఠశాల గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని, చిన్నారుల సమక్షంలో జెండాను ఆవిష్కరించడం మరింత సంతోషంగా ఉందన్నారు. స్వాతంత్రం కోసం పోరాడిన అమరవీరులను, నాయకులను స్మరించుకోవాలని విద్యార్థులకు సూచించారు. చిన్నారుల సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి.
నమస్తే, నేను శోభారాజా. ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా వెంకటేశ్వర ప్రైమరీ స్కూల్కి ముఖ్య అతిథిగా వెళ్ళి మన జాతీయ జెండాని ఎగురవేశాను. ఆ సందర్భంగా పిల్లల్ని ఉద్దేశించి ఇలా ప్రసంగించాను. గౌరవనీయులైన ప్రిన్సిపల్ గారికి, టీచర్స్కి, విచ్చేసిన పెద్దలకి, పిల్లలకి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మొదట మన దేశంలోకి వ్యాపారం చేసుకోవడానికి అడుగుపెట్టిన బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని వారు స్వాధీనం చేసుకుని మనల్ని బానిసలుగా చేసి చాలా బాధలు పెట్టారు. కానీ ఈ బానిసత్వం నుంచి మనల్ని విడిపించడానికి ఎందరో మహానుభావులు రక్తం చిందించి ప్రాణత్యాగాలు చేశారు. వారందరినీ స్మరించుకుంటూ మనం ఈరోజు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఎందరో త్యాగమూర్తులు మనకిచ్చిన ఈ స్వాతంత్రాన్ని మన వంతు కృషి చేసి మన దేశాభివృద్ధికి పాటుపడాలి. శాంతిని పంచి ప్రేమతో, ఐకమత్యంతో స్వార్థాన్ని, కులమత భేదాలని పక్కన పెట్టి దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్న భావంతో ముందుకు కొనసాగాలి. దేశాన్ని ప్రగతి పథంలో నడిపించే శక్తి భావి భారత పౌరులైన మీ మీదే ఆధారపడి ఉంది. నేటి బాలలే కదా రేపటి పౌరులు. మనకు స్వాతంత్ర్యం వచ్చినా ఇంకా పేదరికం, అధికారుల జులుం, అవినీతి ఇంకా తాండవం ఆడుతూనే ఉన్నాయి. ముఖ్యంగా మీరు రేపటి తరానికి ప్రతినిధులు. మీరే దేశాన్ని ముందుకు నడిపించాలి. ముఖ్యంగా ఈ స్కూల్లో పిల్లలందరూ ఎంతో చక్కగా తెలుగు మాట్లాడుతూ పాటలు పాడుతుంటే నాకు వీణులు విందుగా అనిపించింది. పిల్లల్ని తెలుగు స్కూలుకి పంపు పంపుతున్న తల్లిదండ్రులకు శతకోటి ధన్యవాదాలు. పిల్లల్ని ఇంత చక్కగా తెలుగు మాట్లాడే విధంగా, తెలుగులో పాటలు పాడే విధంగా తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకు మరింత ధన్యవాదాలు. ఇది ఈ విధంగా తెలుగు భాషని ప్రతి స్కూల్లో అందరూ ఉద్ధరించాలనేది నా ఆశ. చివరగా అంద అందరిలో మార్పు తెచ్చి దేశాభివృద్ధికి పాటుపడతామని ఈ పండుగ రోజు భరతమాతకు ప్రమాణం చేద్దాం. జై హింద్, జై తెలుగు తల్లి.
అసంభవం. కానీ కారణ ప్రభావముల వలన చెడ్డవారిగా మారుట సంభవమే. దీనికి నిదర్శనమే మేము మీ ముందు నటించబోయే ఓ చిన్న నాటిక.
Our constitution came into force. The constitution is the supreme law of India. We should always respect our constitution. Republic Day is celebrated with great joy and happiness. Republic Day, Republic Day teaches us to live in love and unity.
I am proud to be an Indian.
I love my country very much. Jai Hind.
Jai Bharat.
வணக்கம். என் பெயர் எம் அகில், நான்காம் வகுப்பு படிக்கின்றேன்.
என் பெயர் ஜி அகில், நான்காம் வகுப்பு படிக்கின்றேன்.
குடியரசு தினம் இந்தியாவில் ஒவ்வொரு ஆண்டும் ஜனவரி இருபத்தாறாம் தேதி கொண்டாடப்பட்டு வருகின்றது.
குடியரசு தினம் ஒரு தேசிய திருவிழா ஆகும்.
ஆயிரத்தி தொள்ளாயிரத்தி ஐம்பதாம் ஆண்டு முதல் குடியரசு தினம் ஆண்டுதோறும் கொண்டாடப்பட்டு வருகின்றது.
இந்திய அரசியல் அமைப்பு சட்டம் சுயலாக்கத்திற்கு வந்த நாள்தான் குடியரசு தினமாகும்.
டாக்டர் அம்பேத்கர் தலைமையில் அமைக்கப்பட்ட குழு இந்திய அரசியல் அமைப்பு சட்ட வரைவை உருவாக்கியது.
விடுதலை பெறுவதற்கு பதினேழு ஆண்டுகள் முன்பு காந்தியடிகள் ஏற்படுத்திய விடுதலை நாளான ஜனவரி இருபத்தி ஆறாம் தேதி கொண்டாடப்பட்டு வருகின்றது.
இந்தியா அரசியல் அமைப்பு சட்ட வரைவை உருவாக்குவதற்கு இரண்டு வருடம் இரண்டு வருடம் பதினொன்று மாதம் பதினெட்டு நாட்கள் எடுத்துக்கொள்ளப்பட்டது.
தலைநகர் டெல்லி தலைவர் மூவர்ண கொடியை ஏற்றி இந்திய படை வீரர்களின் அணிவகுப்பு மரியாதையை ஏற்றுக்கொள்வார்.
குடியரசு தினம் அன்று பள்ளிகள், கல்லூரிகள் மற்றும் அலுவலகங்களில் தேசிய கீதம் பாடப்பட்டு கொடியேற்றி இனிப்புகள் வழங்கி கொண்டாடப்பட்டு வருகிறது.
இந்த உலகின் மிகப்பெரிய குடியரசு நாட்டின் குடிமகனாக இருப்பதில் நாம் அனைவரும் பெருமைப்பட வேண்டும். வாழ்க பாரதம்! ஜெய் ஹிந்த்!